హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ రోజు మార్నింగ్ సెషన్ డిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ వారికి జీకే వచ్చినటువంటి GK and current affairs questions, అదేవిధంగా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయి, అదేవిధంగా వాటి యొక్క సమాధానాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి పీడిఎఫ్ నోట్స్లు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క ఆ లింక్ నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీకు కొన్ని అన్ని రకాల వీడియోస్ మన యొక్క యూట్యూబ్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. రైట్, ఇక్కడ చూడండి మిత్రమా, ఇక్కడ మన యొక్క Zafar Education ప్లేలిస్ట్ ఉంటుంది. దాంట్లో మీరు వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ అన్ని రకాల మన టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అంశాలన్నీ రివిజన్ చేయడం జరిగింది. అవి ఒకసారి చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. మీకు సైన్స్కి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కావచ్చు, అదేవిధంగా 6th 7th సోషల్కి సంబంధించిన ఇంపార్టెంట్ అంశాల రివిజన్ కావచ్చు, అదే ఈవీఎస్ యొక్క మొత్తం మ్యారథాన్ క్లాస్ కావచ్చు, అదేవిధంగా తెలుగుకు సంబంధించినటువంటి ముఖ్యంగా అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలన్నింటినీ ఒక దగ్గర చెప్పడం జరిగింది 6th 7th 8th 9th 10th సంబంధించి. సో ఈ యొక్క వీడియోలోకి వెళ్ళి నిన్న దాదాపు ఒక 4 నుంచి 5-6 క్వశ్చన్స్ అనేటివి రావడం కూడా జరిగింది. గమనించే ప్రయత్నం చేయండి. చూడండి, 7th క్లాస్లోకి వెళ్ళి కూడా ఒక కవి పరిచయం కూడా మనకు నిన్న జరిగిన సెషన్లో రావడం జరిగింది. మీకు కావాలి, మీకు చూసుకోవాలనుకున్న వారు మన యొక్క Zafar Education channel యొక్క ప్లేలిస్ట్లో వెళ్ళండి. మీకు అక్కడ అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ముఖ్యమైన అంశాల యొక్క అంశాల ర్యాపిడ్ రివిజన్ అనే క్లాసెస్ ఉన్నాయి. వాటిని మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక్కడ మనము క్వశ్చన్స్ ఒకసారి మనం పరిశీలించినట్టయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఇక్కడ చూడండి, ఇంటర్నేషనల్ ఉమెన్ డే థీమ్ అడిగారు 2024ది. సో థీమ్ ఏంటంటే invest in women accelerators progresses అనే మన యొక్క థీమ్ ఉంది. మన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే యొక్క థీమ్ అయితే 2024ది ఈ థీమ్ అయితే ఉంది. సో దాన్ని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ వచ్చే అవకాశం అయితే లేదు. సో ఆన్సర్ అయితే ఇది ఉంది. నెక్స్ట్ ఐఎస్ఏ యొక్క హెడ్ క్వార్టర్స్ అడిగారు. మన దేశంలో గురుగ్రామ్లో ఉంది, హర్యానా రాష్ట్రంలో ఐఎస్ఏ యొక్క హెడ్ క్వార్టర్స్. అదేవిధంగా ఎన్ఐఓహెచ్ యొక్క హెడ్ క్వార్టర్ అడిగారు, ఇది అహ్మదాబాద్లో ఉంది మన దేశంలో. అదేవిధంగా ఇక్కడ సుదర్శన సేతుకు సంబంధించినటువంటి మళ్ళీ ప్రశ్న అయితే రావడం అనేది జరిగింది. ఏ క్వశ్చన్ అనేది కరెక్ట్గా చెప్పలేరు. అదేవిధంగా ఏషియన్ స్పోర్ట్స్కి సంబంధించి ఒక క్వశ్చన్ రావడం జరిగిందని చెప్పారు అభ్యర్థులు. సో ఆ యొక్క స్పోర్ట్స్కి సంబంధించి తప్పకుండా ప్రతి సెషన్లో మనకు క్వశ్చన్స్ అనేవి తప్పకుండా వస్తున్నాయి. ఒలింపిక్స్ సంబంధించి కావచ్చు, ఏషియన్ కప్ సంబంధించి, కుస్తీ పోటీలకు సంబంధించి. సో ఇలాంటి స్పోర్ట్స్ అంశాల నుండి, ఫుట్బాల్ నుండి కూడా మనకు ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి ఒకసారి మన స్పోర్ట్స్ అంశాలని చూసుకోవడం బెటర్. నెక్స్ట్ 22 వారికి రాసే జీటీ వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఆ యొక్క అంశాలని చూసుకున్నాడు బెటర్. అంటే మిగతా కరెంట్ అఫైర్స్ కంటే ఖచ్చితంగా దీంట్లోకి వెళ్ళి వస్తున్నాయి స్పోర్ట్స్లోకి వెళ్ళి, కాబట్టి అవి చూసుకుంటే బెటర్. దాదాపుగా కరెంట్ అఫైర్స్ అనేటివి ఎక్కడెక్కడ నుండి అడుగుతున్నారు కాబట్టి మనం స్పోర్ట్స్ చూసుకుని వెళ్తే మనం ఆన్సర్ కరెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ టీకా వల్ల తగ్గే వ్యాధి ఏది అని అడిగారట. సో ఆప్షన్ని బట్టి మనము ఆన్సర్ అనేది ఎంచుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వాటర్ ఎక్కువగా అవసరమయ్యే పంట అడిగారట. సో మనకు వరి పంటకు ఎక్కువ నీళ్ళు అయితే అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కట్టబోయే స్కూల్ యొక్క విస్తీర్ణం అడిగారట. మన యొక్క తెలంగాణ గవర్నమెంట్ కట్టే స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అది రెసిడెన్షియల్ స్కూల్లో మరి వాళ్ళు మెన్షన్ చేయలేదు క్వశ్చన్లో, లేకుంటే సెమీ రెసిడెన్షియల్ స్కూల్లా, లేకుంటే ఒకే దగ్గర ఒక రెసిడెన్షియల్ స్కూల్ పెట్టేసి దాంట్లో అందరినీ అన్ని కమ్యూనిటీ పిల్లల్ని ఒకే దగ్గర చదివించడం లాంటిదా అనేది క్వశ్చన్లో వాళ్ళు చెప్పలేదు. నెక్స్ట్ మోదీ ఫిబ్రవరిలో లాంచ్ చేసిన స్కీమ్ అడిగారు, మరి డేటు ఏది తెలియదు. సో మోదీ ఈ మధ్యలో అంటే 2024 ఫెబ్లో వారు స్టార్ట్ చేసినటువంటి ఆ స్కీమ్ గురించి కూడా ఇక్కడ అడగడం అయితే జరిగింది. కాబట్టి ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ వారికి ఎక్కువగా వారి సబ్జెక్ట్ అడగడం అయితే జరుగుతుంది. స్పెషల్ అంటే మన ఫోర్త్ పేపర్ ఉంటుంది కదా, మన ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రశ్నలు వాళ్ళకి ఎక్కువ అడుగుతారు. నెక్స్ట్ ఇక్కడ స్పెసిఫిక్ లెర్నింగ్ డిసెబిలిటీ గురించి PIEలో అడిగారు. అదేవిధంగా NEP 2025 1968కి సంబంధించిన ప్రశ్నలు వచ్చాయని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఒక విషయాన్ని మనము స్పష్టంగా గమనించినట్లయితే ఇక్కడ Nagi Nakshi bird sanctuary located in ఏ స్టేట్లో ఉంది అని అడిగారు. సో ఈ బర్డ్స్ అనేటివి బీహార్ స్టేట్లో ఉన్నాయి. సో బీహార్ అనేది ఇక్కడ మనకు సమాధానంగా చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఆహారం ఉడకబెట్టడం వలన ఏం లోపిస్తుంది అని ప్రశ్న అడగడం జరిగింది. సో దానివల్ల మనకు అక్కడ ఆ యొక్క ఆప్షన్ని బట్టి మనం ఈజీగా ఆన్సర్ అయితే చేస్తాను. అటల్ సేతు గురించి మనకు మా 19 అండ్ 18 ఎగ్జామ్ 18 రోజు జరిగినటువంటి ఎగ్జామ్లో కూడా అటల్ సేతుకు సంబంధించిన ప్రశ్న రావడం జరిగింది. మళ్ళీ రిపీట్ కావడం జరిగింది ఆ యొక్క అంశం నుండి ప్రశ్న. కాబట్టి వచ్చిన అంశాల నుండి కూడా క్వశ్చన్స్ అనేటివి రిపీట్ అవుతున్నాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక ఈరోజు మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి వారు అయితే అభ్యర్థులు ఇన్ని క్వశ్చన్స్ అయితే పంపించారు. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అదే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన క్వశ్చన్స్ని వారు పంపడం అయితే జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కువగా జనరల్గా అడుగుతున్నారు. కమిటీల నుండి క్వశ్చన్స్ వస్తలేవు, అంటే ఇంపార్టెంట్ అంశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నుండి వస్తలేవు. మనకు ఖచ్చితంగా ఎక్కడ నుండి వస్తున్నాయంటే ప్రశ్నలు NCF, NEP 2020, 86, 1986, 2009, RTE 2009, ICT. So ఈ అంశాల నుండి తప్పకుండా ప్రతి సెషన్లో ఎగ్జామ్ అంటే క్వశ్చన్స్ అనేటివి ఉంటున్నాయి. కాబట్టి మనం ఫస్ట్ అనేటివి ఈ యొక్క అంశాలని పర్ఫెక్ట్గా చూసుకుంటే వాటిని మనం ఆన్సర్ అనేది చేయగలుగుతాం. ఇక నెక్స్ట్ కమిటీలు, కమిషన్స్, మిగతా అన్ని జనరల్గా క్వశ్చన్స్ అనేటివి అడగడం జరుగుతుంది. సో వాటి మీద అవగాహన ఉంటే మనం ఆ యొక్క ఆన్సర్ని మనము ఆప్షన్ని బట్టి కరెక్ట్గా చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చదివే ప్రయత్నం చేయండి. ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి మీకు స్పోర్ట్స్కు సంబంధించిన అవగాహన పెంచుకొని వెళ్ళండి. ఎందుకంటే స్పోర్ట్స్కి వెళ్ళి కంపల్సరీ ప్రశ్నలు వస్తున్నాయి. ఆ మిగతా అంశాలు ఏ ఇంపార్టెంట్ అనేది కాకుండా ఏదో ఇష్టమైన ఎక్కడెక్కడైతే ఇస్తున్నారు. రైట్, మీరైతే మొత్తానికి ఆ విధంగా ప్రిపేర్ అయ్యి ఆ యొక్క అంశాల్ని చూసుకొని వెళ్ళండి. మంచి ప్రజెంటేషన్ కరెక్ట్గా చేస్తే మీకు మంచి స్కోర్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా మీకు పీడిఎఫ్లు, ముఖ్యంగా పీడిఎఫ్లలో మన ఇంపార్టెంట్ బిట్స్ అని హైలైట్ అంశాలని మేము ఇవ్వడం జరిగింది కదా, దాంట్లోకి వెళ్ళి కూడా మీకు ఆ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటివి వస్తున్నాయి. దాన్ని ఒకసారి మీరు చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అవి తక్కువగానే ఉంటాయి. మీరు జర్నీలో కూడా చూసుకుంటూ వెళ్తే మీకు ఈజీగా ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అర్థాలు, నానా అర్థాలు తెలుగులో ఉన్నాయి కదా, అవి అన్నీ ఒక దగ్గర చెప్పడం జరిగింది. సో ఆ యొక్క వీడియోని మీరు ఫాలో అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ కట్ ఆఫ్ గురించి చెప్తున్నారు, కానీ నిన్న ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత చాలామంది అభ్యర్థులను అడిగితే వారు ఏం చెప్తున్నారంటే, అక్కడ ఎగ్జామ్ ఈజీ అనిపిస్తుంది కానీ ఇక్కడ వచ్చి చూసుకున్నాక మిస్టేక్ అవుతున్నాయి సార్ అని చాలామంది చెప్తున్నారు. కాబట్టి మీ ఓపెన్ కట్ ఆఫ్ అనేది రైట్, మన ఓపెన్ కట్ ఆఫ్ అనేది చూసుకున్నట్లయితే అన్ని మ్యాక్సిమం డిస్టిక్స్ చూసుకున్నట్లయితే అన్ని కొన్ని డిస్టిక్స్ తోటో ఎక్కువ ఉండొచ్చు. నేను మార్నింగ్ చెప్పాను కదా, 70+ కంటే ఎక్కువ కట్ ఆఫ్ ఉండదు ఓపెన్లో. మీ కమ్యూనిటీ వైజ్గా చూసుకుంటే 65 to 65 plus 66 ఈ విధంగా కట్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంది. కొన్ని కమ్యూనిటీలో తక్కువ కూడా కట్ ఆఫ్ ఉండే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించిన స్టడీ అంటే చేస్తున్నాం, అంటే సమాచారాన్ని సేకరిస్తున్నాం. అవి తొందరనే నేను మీతో షేర్ చేసుకుంటాను, ఒక 2-3 డేస్లో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ చూడండి, ఒక డిస్టిక్ వరకు ఒకే రోజు ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కట్ ఆఫ్ని అంచనా వేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం మేము. కాబట్టి మీరు అప్రాక్సిమేట్లీగా చెప్తున్నాం, ఖచ్చితంగా అదే ఉంటుందని చెప్పట్లేదు. కాబట్టి కొద్దిగా అటు ఇటు అయ్యే అవకాశం ఉండొచ్చు. కానీ దాదాపుగా చాలామంది అభ్యర్థులను అడిగినప్పుడు మాత్రం వాళ్ళు చెప్పినటువంటి విషయాలు అయితే అంటే మంచి 130 టెట్లో 130 స్కోర్ వచ్చిన అభ్యర్థులు, 127 స్కోర్ వచ్చిన అభ్యర్థులు కూడా సో ప్రజెంటేషన్ అనేది అంటే ఈజీగానే అనిపించిన క్వశ్చన్ పేపర్ తెలిసి చాలా రాంగ్ పెట్టడం జరిగింది అని చెప్తున్నారు. కాబట్టి దాన్ని అన్నింటినీ మన దృష్టిలో పెట్టుకొని చూసుకున్నా అంతకంటే ఎక్కువ కట్ ఆఫ్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తలేదు. సో మీకు డీటెయిల్స్గా మీకు మేము నెక్స్ట్ వీడియోలో మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాము. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, thank you so much.